East face building. Plot size వచ్చేసి 28 50, 155 గజాల east face building, HMDA layout, KSR township, near Bandlaguda Prajasai garden road. లోపలికి వచ్చి చూస్తే ఇది పార్కింగ్ ఏరియా, మెయిన్ డోర్. ఇటు ఎడం వైపు తిరిగితే మెట్లు, గ్రానైట్తో వేయబడ్డ మెట్లు. అదేవిధంగా మెట్ల కింద వాష్ ఏరియా, కిచెన్ నుండి అవుట్ సైడ్కి డోర్. ఇటు ఉత్తర భాగం వస్తే నార్త్ ఓపెన్ ఏరియా. లోపల ఫ్లోరింగ్ వచ్చేసి టైల్స్, టీవీ యూనిట్, అదేవిధంగా డైనింగ్కి వెళ్ళే ఏరియాలో arch with false ceiling, lights. ఇది dining area, dining area false ceiling, dining ఏరియాలో సెల్ఫ్స్, వాష్ బేసిన్ ఏరియా. ఇది వచ్చేసి ఓపెన్ కిచెన్. ఓపెన్ కిచెన్, కిచెన్ నుండి అవుట్ సైడ్ డోర్. దాని పక్కనే ఎడమ వైపున పూజ గది. మామూలు బెడ్రూమ్స్కి వస్తుంటే common washroom, Indian master bedroom, dressing area, అటాచ్డ్ వాష్రూమ్, మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ వెస్టర్న్ వస్తుంది. బెడ్రూమ్ నుండి బయటికి వస్తున్నాం. ఎడమ వైపున చిల్డ్రన్స్ బెడ్రూమ్. లో రూఫ్. బయటికి వస్తున్నాం.